చేసిన పాపం చెడిపోని పదార్థం అంట. ఎప్పటికైనా దాని ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. పిల్లి కళ్ళు మూసుకొని దొంగతనంగా పాలు తాక్కుంటా నన్నెవ్వళ్ళు చూస్తలేరు అని అనుకుంటదట. అట్లుంటదా? చేసిన తప్పు ఎప్పటికీ దాగదు. అట్లనే ఇప్పుడు నా తప్పే లేదు నా తప్పే లేదు అని అనుకుంటేనే జైలుకు పోయింది హేమక్క. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో హేమక్కను పోలీసోళ్ళు అరెస్టు చేసి విచారిస్తున్నారు. అంతల్నే ఇటు సినిమా వాళ్ళు కూడా హేమక్కకు షాక్ ఇచ్చిర్రు. మరి గా షాక్ ఏంటిది, ఆ ముచ్చట్లేంటి ఒక్కసారి చూసొద్దాం పారి. రేవ్ పార్టీ అని గదేదో గలీజ్ దావత్ జయంగా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో హేమక్క పేరు తెలియనోళ్లే లేరు. ఆడికి పోయి ఏం చేసిందో ఏం పాడో గాని అక్కకు మాత్రం దినం సురుకుల మీద సురుకులు తగులుతున్నాయి. విచారణ ఉంది, వచ్చి హాజరు పడాలే అని ఎంత చెప్పినా ఈ అల్లొస్తా రేపొస్తా అని పోలీసులనే సుడిపెట్టింది. అయితే అసలు ఆమె తప్పే లేకుంటే పోలీసోళ్ళు పిలిచినప్పుడు పోవాలి కదా, అట్లా కాకుండా నేను గీడున్నా గాడున్నా అని చెప్పుడేంది అంటే ఆమెదో కథ మోపు చేసింది కాబట్టే పోతలేదని సినిమా సంఘము మా అసోసియేషన్ అంతా ఒకటైందట. మొదలు మా గుంపు పెబ్బ మంచు విష్ణు తతిమ గుంపోళ్లను హేమను గుంపులో ఉంచుదామా పీకేద్దామా అని అడిగిండట. గా ముచ్చటిన్న అందరికందరూ ఏ గిసంటోళ్ళు మన గుంపుల వద్దే వద్దు, ఊకే సపడగాక తీసేయుర్రి అన్నట్లు మాట్లాడిర్రట. దీంతోని విష్ణు మల్లోసారి హేమను ఏమైంది ఏం కథనో చెప్పాలే అన్నట్లు అడిగిండట. ఆయన కూడా హేమక్క ఏ సప్పుడు చేయకుండా ఉండేటొరకు అదేదో పెద్ద కథనే ఉందనుకొని మా అసోసియేషన్ గుంపులకెంచి పీకేస్తున్నాం, ఆమె తప్పేం లేదని పోలీసులు తెల్లజెప్పేదాకా మా గుంపులకు తీసుకోము అన్నట్లు చెప్పుకొచ్చిండట. మొత్తానికి అక్క రేవ్ పార్టీ గండము మా అసోసియేషన్ గుంపుల పేరు కొట్టేసే కాడికొచ్చింది. ఆయన ఆమె కూడా ఎంతసేపు నేను ఈడున్నా ఆడున్నా అని బిర్యానీలు పచ్చళ్ళు వేసుకుంటా మత్పరిచ్చే బదులు ఊకే పోలీసులు రమ్మన్నప్పుడు పోయి వస్తే గీ పంచాదంతా ఉండకపోవుగా అని అంటుర్రు హేమక్క రేవ్ పార్టీ జోలి ఫస్ట్ కాడ నుంచి చూస్తున్న పబ్లిక్.